ఈ నెల 1 నుండి ఈ నెల 31 వరకు నిలుపవలసిందిగా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించారు. ఆ ప్రకారము గౌరవనీయులు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, బీసీ వెల్ఫేర్ మరియు రాష్ట్ర రవాణా శాఖ మంత్రులు మాకు సూచనలు ఆదేశించడం జరిగింది. ఈ నెల మొత్తము మీరు వివిధ రకాలుగా రోడ్ సేఫ్టీలో సంబంధం భాగంగా వివిధ రకాలైన ప్రోగ్రామ్స్ ద్వారా కండక్ట్ చేసి ప్రజలకు అవేర్నెస్ తీసుకురావాల్సిందిగా తెలిపారు. ఆ విధంగా మేము ప్రతిరోజు ఈ నెల మొత్తం జనవరి 1 నుండి 31 వరకు రోజు వివిధ రకాల ప్రోగ్రామ్స్ ద్వారా రోడ్ యూజర్స్కి మరియు చిల్డ్రన్స్కి మేము రోడ్ అవేర్నెస్ తేవడానికి ప్రయత్నించాము. ఈ చిల్డ్రన్స్, ముఖ్యంగా చిల్డ్రన్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఎందుకనంటే వాళ్ళు రేపు ఈనాటి పౌరులే ఈనాటి బాలలే రేపటి పౌరులు అనే నినాదంతో వాళ్ళు ఫ్యూచర్లో ఎదిగి వాళ్ళు రోడ్ల మీదకి జాబ్ల కోసం కానీ వ్యాపార నిమిత్తం కానీ వచ్చే అవకాశాలు ఉన్నాయి. దానివల్ల ఇప్పటి నుండే వాళ్ళు రోడ్డు భద్రత పాటించినట్లయితే నెక్స్ట్ జనరేషన్ ప్రతి ఒక్కరూ పాటిస్తారు అనే ఉద్దేశంతో ఎక్కువగా చిల్డ్రన్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం జరిగింది. అదేవిధంగా ప్రజలందరూ అందరికీ తెలుసు రోడ్డు నియమ నిబంధనలు పాటించాలని, కానీ ఎవరు కూడా పాటించట్లేదు. పాటించకపోవడంతో ప్రతిరోజు మన తెలంగాణ రాష్ట్రంలో రోజుకు 20 మంది చనిపోతున్నారు. గత సంవత్సరంకి వచ్చేసి 7,000 మంది చనిపోయారు. చిన్న చిన్న నిర్లక్ష్యం, టూ వీలర్ నడిపే వాళ్ళు హెల్మెట్ పెట్టుకోకపోవడము, అదేవిధంగా కార్ నడిపే వాళ్ళు సీట్ బెల్ట్ పెట్టుకోకపోవడము, త్రాగి డ్రైవ్ చేయడము, సెల్ ఫోన్ డ్రైవింగ్ చేయడము, ఆపోజిట్ డైరెక్షన్లో డ్రైవ్ చేయడము. ఇంకా మెయిన్ రీజన్ ఒకటి ఏంటంటే హై స్పీడ్. ప్రతి వెహికల్ ఎక్కువ స్పీడ్తో వెళ్ళడంతో యాక్సిడెంట్ అయి గురైనప్పుడు ఆ ఇంపాక్ట్ అంటే ఎంత స్పీడ్ ఉంటే అంత డేంజరస్గా మనుషులు ప్రాణాలు అంత త్వరగా కోల్పోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ రోడ్డు నియమ నిబంధనలు ప్రజలందరూ పాటించి తమ ప్రాణాలను నిలుపుకొని ఎదుటి వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడుతారని ఆదేశిస్తున్నాను. Thank you, thank you so much.
Road భద్రత మాసోత్సవాల సందర్భంగా ఈరోజు ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ వారు, తర్వాత పోలీస్ శాఖ, తర్వాత అందరి సహకారంతో పెద్ద ఎత్తున అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కు పెద్ద ఎత్తున పిల్లలు తరలి రావడం జరిగింది. ఈ పిల్లలు వచ్చి ఈ రోడ్డు మాది, ఈ భవిష్యత్తు మాది అని ఒక నినాదం చేసినట్టు అనిపించింది. ఎందుకంటే సిరిసిల్ల ప్రజలకు కానీ, సిరిసిల్ల డివిజన్ కానీ వాళ్ళు ఒక సందేశం ఇచ్చారు. ఈరోజు ఇప్పటి నుంచి మా దగ్గర మాకు ఎలాంటి యాక్సిడెంట్ జరగొద్దు అని వాళ్ళు ఒక సందేశం ఇచ్చినట్టు నాకు అనిపించింది, ఎందుకంటే వాళ్ళందరినీ చూస్తే. కాబట్టి వాళ్ళని చూసి మనము నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి రోడ్ యూజర్ కూడా వాళ్ళని చూసి ఒక గుణపాఠం నేర్చుకొని ప్రమాదరహితమైనటువంటి సిరిసిల్ల జిల్లాను మనం క్రియేట్ చేయాల్సిన అవసరం ఉందని ఒక కార్యక్రమం చేసినందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.